మహాభారతం అర్జునుడి తీర్థయాత్రలు. విశ్వకర్మ నిర్మించిన ఇంద్రప్రస్థ నగరాన్ని రాజధానిగా పెట్టుకుని పాండవులు తమ అర్ధరాజ్యాన్ని ధర్మంగా పాలించడం మొదలుపెట్టారు. రాజ్యం నానాటికి అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆ సమయంలో ఆకస్మికంగా నారదముని ధర్మరాజును చూసిపోదామని వచ్చాడు. ధర్మరాజు తన తమ్ములతో సహా ఎదురు వెళ్ళి నారదుని తీసుకొచ్చి సుఖాసనము, అర్ఘ్యపాద్యాలు ఇచ్చి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతఃపురంలో నుంచి ద్రౌపది కూడా వచ్చి నారదుడికి నమస్కారం చేస్తూ నిలబడింది. నారదుడు ఆమెను ఆశీర్వదించి పంపేసి భీమార్జున నకుల సహదేవులు వింటుండగా ధర్మరాజుతో, మీ ఐదుగురికి ఒక్కతే భార్యగా ఉంటుంది. ఆమె కారణంగా మీలో మీకు విరోధం కలగకుండాను మీ మధ్య సౌహార్దం పెరిగేటట్టు ఉండాలంటే మీరు కొన్ని నియమాలు పెట్టుకోవాలి. ఇలాంటి విషయాలలో ఎంత సన్నిహితులకు కూడా వైరం రావడం సహజం అంటూ సుందోపసుందుల కథ చెప్పాడు. హిరణ్యకశిపుడి వంశంలో నికుంభుడు అనేవాడు పుట్టాడు. అతని కొడుకులే సుందోపసుందులు. వారు ఒకరినొకరు క్షణం కూడా విడిచిపెట్టి ఉండక ఎప్పుడూ కలిసి తిరుగుతూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వాళ్లకు మూడు లోకాలు జయించాలి అన్న కోరిక కలిగింది. అందుకోసం తపశ్శక్తి సంపాదించుకోగోరి వాళ్ళు వింధ్య ప్రాంతంలో ఒక నిర్జన అరణ్యం చేరి అక్కడ ఘోరమైన తపస్సు ప్రారంభించారు. ఆ వేడికి వింధ్య గుహల యందు అగ్ని పుట్టి అరణ్యమంతటా గొప్ప జ్వాలలు పొగలు లేచాయి. వాళ్ల తపస్సు చూసి దేవతలు భయపడి తపోభంగం కలిగించాలని ఆ సుందోపసుందుల ఎదుట రత్నరాశులు, స్త్రీలు ఉన్నట్లు భ్రమ కలిగించారు. దానికి సుందోపసుందులు చెలించలేదు. తర్వాత దేవతలు వారికి మరొక భ్రమ కలిగించారు. దాని ఫలితంగా సుందోపసుందుల ఎదుట వారి తల్లులను, భార్యలను, కొడుకులను ఎవరో రాక్షసులు పీడిస్తున్నట్లు, వాళ్ళు రక్షించమని సుందోపసుందులను అడుగుతున్నట్లు కనపడింది. దానికి కూడా సుందోపసుందులు చెలించలేదు. అప్పుడు బ్రహ్మ వారి ఎదుట ప్రత్యక్షమై వారికి అన్ని రకాల మాయలు, అస్త్రాలు, సాటిలేని బలపరాక్రమాలు, మూడు లోకాలను జయించే శక్తి వరాలుగా ఇచ్చాడు. వాళ్ళు అమరత్వం కూడా అడిగారు. కానీ బ్రహ్మ అందుకు సమ్మతించకుండా వారికి ఇతరులెవ్వరి చేత చావు లేకుండా వరమిచ్చారు. తాము ఒకరినొకరు చంపుకోవడం అనేది వాళ్లకు తట్టనే తట్టదు కనుక తమకు అమరత్వం లభించినట్లే అని వాళ్ళు భావించారు. ఇలా వరం పొందిన సుందోపసుందులు సైన్యాలను సమకూర్చుకుని ఇంద్రలోకానికి పోయి దాన్ని జయించి పాతాళానికి వెళ్ళి దాన్ని కూడా జయించి చివరకు భూలోకాన్ని బీభత్సం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రహ్మ విశ్వకర్మను పిలిచి అతని చేత తిలోత్తమ అనే త్రిలోక సౌందర్యవతిని సృష్టించి సుందోపసుందులుండే చోటికి పంపాడు. ఆమె ఒక నది ఒడ్డున పూలు కోసుకుంటుండగా చూసి ఆమెను మోహించి సుందోపసుందులు ఇద్దరూ ఆమె చేతులు రెండు పట్టుకుని ఆమెను తమ భార్యను చేసుకునేందుకు నిశ్చయించుకున్నారు. మాలో నువ్వు ఎవరికి భార్య అవుతావు అని వాళ్ళు అడిగితే, మీ ఇద్దరిలో ఎక్కువ బలాఢ్యుడికి భార్యనవుతాను అంది తిలోత్తమ.
ఎవరు ఎక్కువ బలం కలవారో తేల్చుకోవడానికే వారిద్దరూ గదాయుద్ధం చేసి ఒకరినొకరు చంపేసుకున్నారు. నారదుడు పాండవులకు ఈ సుందోపసుందుల వృత్తాంతం చెప్పి, మీలో అలాంటి వైరం రాకుండా ఏదో ఒక నియమం పెట్టుకోండి, ఇదంతా మీ మంచికే చెప్తున్నాను అన్నాడు. అప్పుడు పాండవులు నారదుడు సాక్షిగా ఒక నియమం ఏర్పాటు చేసుకున్నారు. దాని ప్రకారం ద్రౌపది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క భర్త దగ్గర ఉంటుంది. ఆమె ఎవరింట ఉంటున్నదో ఆ ఇంటికి మిగిలిన వారెవరూ పోరాదు. ఒకవేళ ఎవరైనా వెళ్ళడం జరిగితే వాళ్ళు పన్నెండు నెలల పాటు బ్రహ్మచర్యంతో వనవాసం జరిపి తీర్థయాత్రలు చేయాలి. వారు చేసుకున్న ఈ నియమానికి నారదుడు సంతోషించి, ఇలాంటి ఏర్పాట్లు ఉన్నట్లయితే మీ మధ్య ఎవరూ విభేదాలు పెట్టలేరు, మీరు సుఖపడతారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ద్రౌపది నియమం ప్రకారం ఏడాదికి ఒక భర్త ఇంట్లో ఉంటుంది. కాలం గడిచిపోతుంది. ఒకనాడొక బ్రాహ్మణుడు ధర్మరాజు ఇంటి వెలుపల నిలబడి ఆక్రందనం చేయడం చూసి అర్జునుడు, అయ్యా ఎందుకేడుస్తున్నావు అని అడిగాడు. నాయనా, మీ వంటి ధర్మాత్ముల రక్షణలో ఉంటున్నా కూడా నా హోమధేనువును దొంగలు తోలుకుపోయారు. ఎంత ఘోషించినా నా ఏడుపు వినిపించుకునేవారు కనపట్టలేదు. ఆవులు పోవడంతో నా ద ధర్మకర్మలు నిలిచిపోయాయి. దయచేసి వాటిని నాకు ఇప్పించు అన్నాడు బ్రాహ్మణుడు దీనంగా. నీ ఆవులను నీకు ఇప్పిస్తాను, ఇక్కడే ఉండు, దొంగలెటు వెళ్లారో చూపడానికి నా వెంట వద్దు గాని అంటూ ధర్మరాజు అంటూ అర్జునుడు ధనుర్బాణాలు తీసుకురావడానికి ధర్మరాజు ఇంట్లో ప్రవేశించాడు. కాని అంతలోనే అర్జునుడికి తమ నియమం గుర్తొచ్చింది. ద్రౌపది ధర్మరాజుకు భార్యగా ఉంటుంది. అలాంటప్పుడు తాను వారి ఇంట ప్రవేశిస్తే నియమభంగం అవుతుంది. నియమభంగం అవుతుందని విల్లు బాణాలు తెచ్చుకోవడంలో ఆలస్యం చేస్తే కార్యభంగం అవుతుంది. నియమభంగం అయితే శిక్ష అనుభవించవచ్చు, కానీ కార్యభంగం కానివ్వకూడదు అనుకున్న అర్జునుడు ధర్మరాజు ద్రౌపది ఏకాంతంగా ఉన్న మందిరం ప్రవేశించి ధర్మరాజు అనుమతితో ధనుర్బాణాలు తీసుకుని బ్రాహ్మణుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళి దొంగలతో పోరాడి జయించి వారు ఎత్తుకుపోయిన గోవులను బ్రాహ్మణుడికి తిరిగి ఇప్పించాడు. అర్జునుడు ఇంటికి తిరిగి వచ్చి పెద్దల ప్రశంసలు అందుకుని వారికి నమస్కారాలు చేసి ధర్మరాజు వద్దకు వెళ్ళి, నియమాన్ని ఉల్లంఘించి నువ్వు ద్రౌపది ఉన్న మందిరంలో ప్రవేశించాను కనుక ఒక ఏడాది పాటు వనవాసము తీర్థయాత్రలు చేస్తాను, అనుమతివ్వు అన్నాడు. ఆ మాటలకు ధర్మరాజు నొచ్చుకుని, అర్జున, పెద్దవాళ్లు భార్యలతో ఏకాంతంగా ఉన్న చోటికి చిన్నవాళ్లు రావడం తప్పు కాదు. అంతేకాక ఆ బ్రాహ్మణుడి అవసరం కొద్దీ నువ్వు రావడం జరిగింది, అందువల్ల మేలే జరిగింది కనుక అది తప్పు తప్పు పని కాదు. నా మాట అంటే నీకు లక్ష్యం ఉన్నట్లయితే ఈ తీర్థయాత్ర ఆలోచన మానుకో అన్నాడు.
ఈ మాటకు ధ అర్జునుడు, ఒకరు తప్పు చేస్తే మనం శిక్షిస్తాం, అలాంటి మనమే తప్పు చేసి ఏదో సాకు చెప్పి శిక్ష తప్పించుకోవడం తగని పని. నన్ను ఆపొద్దు, నేను తీర్థయాత్రకు బయలుదేరడానికే నిశ్చయించుకున్నాను అన్నాడు. ధర్మరాజు సరేననక తప్పలేదు. అర్జునుడు అరణ్యవాసానికి తగిన విధంగా జుట్టు కట్టు అమర్చుకుని అరణ్యానికి బయలుదేరాడు. అతనితో పాటు అనేక మంది బ్రాహ్మణులు, పుణ్యకథలను చెప్పే పౌరాణికులు బయలుదేరారు. వారందరితోనూ కలిసి అర్జునుడు అనేక తీర్థాలు సేవించి కొంతకాలానికి గంగాద్వారం చేరాడు. అక్కడ అనేక మంది మునులు గంగతో గంగలో స్నానాలు చేసి అగ్నిని అర్చించి అందులో ఆహుతులు వేస్తున్నారు. అది చూసి అర్జునుడు చాలా ఆనందం పొంది తాను కూడా స్నానం చేసి దేవతర్పణాలు, పితృతర్పణాలు అగ్నిలో వేల్చుదామనుకుని స్నానం చేయడానికి నదిలో దిగాడు. ఆ సమయంలో ఉలూపి అనే నాగకన్య అర్జునుడి అందం చూసి మోహించి నీటిలోనే అతన్ని పట్టుకుని నీటిలోకి లాగి నాగలోకానికి తీసుకుపోయి ఒక దివ్యమైన భవనం చేర్చింది. అర్జునుడు ఆమెను చూసి, ఏమిటి నీ సాహసం? నువ్వెవతెవు? ఎవరి కూతురివి? ఇది ఏ దేశం అని అడిగాడు. నాథా, నేను నాగులలో ఐరావత కులానికి చెందిన కౌరవ్యుడు అనే నాగరాజు కుమార్తెను. నా పేరు ఉలూపి. మన్మధుడి లాంటి నిన్ను చూసి మోహించి మా నాగులకుండే శక్తుల ప్రభావంతో నిన్నిక్కడికి తెచ్చాను. నన్ను వివాహమడి సంతానం పొందు అన్నది ఉలూపి. చూడు ఉలూపి, కారణాంతరం వల్ల నేను బ్రహ్మచర్యం అవలంబించి తీర్థయాత్రలతో కాలక్షేపం చేస్తున్నాను. నన్ను వ్రతభంగం చేయమని నువ్వు అడగడం అధర్మం. నీ మాట ఎలా ఉన్నా నాకు మహాపాపం చుట్టుకుంటుంది అన్నాడు అర్జునుడు. కాని ఉలూపి ఆ మాటకు ఒప్పుకోక, ద్రౌపది విషయంలో మీ అన్నదమ్ములు చేసుకున్న నియమం మాట తెలియకపోలేదు. అయినా నువ్వు బ్రహ్మచర్య వ్రతమని చెప్పి లాభం లేదు. నువ్వు నేను కోరిన కోరిక తీర్చకపోతే నేను చనిపోతాను. ఆ పాపం నీకు చుట్టుకుంటుంది. ప్రాణం కాపాడటం కన్నా గొప్ప పుణ్యం ఉండదు. నాకు అభయం ఇవ్వు అంటూ అర్జునుడి పాదాలు గట్టిగా పట్టుకుంది. అర్జునుడు పరిస్థితి బాగా ఆలోచించి సరే అన్నాడు. అతను ఆమెతో కొంతకాలం గడిపి ఆ రాత్రి గడిపి మర్నాడు ఉదయం ఉలూపి అతనికి దారి చూపుతూ వెంట వచ్చి గంగా ద్వారానికి చేర్చింది. ఆమె అర్జునుడికి ఏ జలప్రాణి నుంచి ప్రమాదం లేకుండా వరమిచ్చి తన నివాసానికి వెళ్ళిపోయింది. ఆమె అర్జునుడి వల్ల గర్భవతి అయి కొంతకాలానికి ఇరావంతుడు అనే కొడుకును కన్నది. గంగాద్వారం వదిలి అర్జునుడు అనేక తీర్థాలు సేవిస్తూ అనేక నదుల స్నానాలు చేస్తూ బయలుదేరిన పదమూడవ నెలలో మణిపురం అనే నగరం చేరాడు. ఆ నగరానికి రాజు చిత్రవాహనుడు. ఆయనకు చిత్రాంగద అనే కుమార్తె ఉంది. ఆమెను చూడగానే అర్జునుడికి ఆమెపై మోహం కలిగింది. అతను చిత్రాంగదను తనకిచ్చి వివాహం చేయమని ఆమె తండ్రిని అడిగాడు.
దానికి చిత్రాంగదుడు, అంతకన్నా నాకు కావాల్సిందేమిటి? కానీ ఒక్క విషయం చెప్పాలి. మా వంశంలో ప్రతి తరానికి ఒక్కడే కొడుకు. అయితే నాకు మాత్రం కూతురు కలిగింది. అందుచేత ఈమెకు కలిగే కొడుకును నేను నా కొడుకుగా పెంచుకుంటాను. దానికి అభ్యంతరం లేకపోతే ఇప్పుడే నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అర్జునుడు అందుకు సమ్మతించి చిత్రాంగదను పెళ్లాడి ఆమెతో మూడు నిద్రలు చేసి తన వెంట ఉన్న బ్రాహ్మణ బృందంతో దక్షిణ సముద్ర తీరానికి చేరుకున్నాడు. ద్వారకలో అర్జునుడు. దక్షిణ సముద్ర ప్రాంతంలో సౌభద్రం అనే తీర్థం ఉంది. అర్జునుడు దానిలో స్నానం చేయడానికి ఉపక్రమిస్తుండగా అక్కడ ఉండే బ్రాహ్మణులు అతన్ని వారించి ఈ విషయాలు తెలిపారు. ఈ సౌభద్ర తీర్థంతో పాటు పౌలోమ, కారండవ, ప్రసన్న, భారద్వాజ తీర్థాలు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. నూరేళ్లుగా ఈ ఐదు తీర్థాల్లోనూ ఎవరూ స్నానాలు చేయడం లేదు. కావడానికి అవి పుణ్యతీర్థాలే, కానీ వాటిలో మొసళ్లు చేరాయి. వాటిలోకి దిగడం చాలా ప్రమాదకరం. ఆ సంగతి విని కూడా అర్జునుడు తాను మొసలికి భయపడి సౌభద్ర తీర్థంలో స్నానం చేయకపోవడం పౌరుషహీనం అనుకున్నాడు. అంతవరకు అతను ఏ తీర్థాన్ని విడవకుండా సేవిస్తూ వస్తున్నాడు. అందుచేత ఈ తీర్థంలో కూడా సంకోచించకుండా దిగేశాడు. నీళ్ల కదలిక తెలుసుకుని ఆ తీర్థంలో ఉన్న పెద్ద మొసలి గబగబా వచ్చి అర్జునుడి పాదం పట్టుకుంది. అర్జునుడు దాన్ని అలాగే ఒడ్డుదాకా ఈడ్చుకువచ్చి నీటిలో నుంచి నేల మీదికి విసిరేశాడు. వెంటనే దానికి మొసలి రూపం పోయి కుదురైన అందమైన స్త్రీ రూపం వచ్చింది. ఈ మార్పు చూసి అక్కడ ఉన్న బ్రాహ్మణులతో పాటు అర్జునుడు కూడా దిగ్భ్రమ చెంది, ఓ సుందరి, నువ్వెవరివి? ఏ కారణం చేత మొసలి రూపం ధరించి ఈ మడుగులో ఉన్నావు? తిరిగి ఎలా మొసలి రూపం పోయింది అని అడిగాడు. ఆమె అర్జునుడితో, నేనొక అప్సరసను. నా పేరు వర్గ. సౌరభి, సమీచి, వస, లత అనే నా నలుగురు చెలికత్తెలు శాపకారణంగా నాలాగే మొసళ్లుగా మారారు. నాకు శాప విమోచనం కలిగించినట్లే వారికి కూడా కలిగించి పుణ్యం కట్టుకో అంది. మీకు ఈ భయంకరమైన శాపం ఎందుకొచ్చింది అని అర్జునుడు అడిగాడు. దానికి వర్గ తమ కథ ఇలా చెప్పింది. మేము ఐదుగురము దిక్పాలకుల నగరాలు చూడ్డానికి బయలుదేరి అవి చూసుకుంటూ భూలోకానికి వచ్చాం. ఒక వనంలో మాకు ఒక బ్రాహ్మణుడు తపస్సు చేసుకుంటూ కనిపించాడు. అతను ఎంతో అందంగా ఉన్నాడు. దారుణమైన తపస్సులో ఉండి అగ్నిహోత్రుడిలాగా వెలిగిపోతున్నాడు. అతని తపస్సు పాడు చేయాలని మాకు దుర్బుద్ధి పుట్టింది. అతని ఎదుట ఉద్రేకం కలిగించే మాట్లా మాట్లాడాం. అతనికి మా మీద మోహం కలిగించడానికి పాటలు పాడాం. రకరకాల నాట్యాలు చేశాం. మేమేం చేసినా అతను చెలించలేదు. మమ్మల్ని గడ్డిపోచల కన్నా హీనంగా చూశాడు. అతన్ని ఉద్రేకపరిచే విధంగా మేం ప్రవర్తించగా అతనికి కోపం వచ్చింది. మమ్మల్ని మొసళ్ళు కమ్మని శపించాడు. మేం వెంటనే అతని కాళ్ల మీద పడి ఆడవాళ్ల మీద అంతగా ఆగ్రహించడం అన్యాయం అన్నాం.
ఇలాంటి శాపం అనుభవించడం కన్నా చావు మేలు అన్నాం. అంటే ఆయన మాకు నూరేళ్లపాటు మొసలి జీవితం తప్పదని, ఆ తర్వాత ఎవరు మమ్మల్ని పట్టుకుని ఒడ్డున పడవేసినా మా శాపం తీరిపోతుంది అని అన్నాడు. అది మొదలు మేము ఇక్కడ ఐదు తీర్థాల్లోనూ మొసళ్ళ రూపంలో ఉన్నాం. నా వెంట మిగిలిన నాలుగు తీర్థాలకు వచ్చి నా చెలికత్తెల శాపం కూడా తీర్చి ఈ తీర్థాలన్నింటినీ పవిత్రం చెయ్యి అంది. ఆమె కోరిన ప్రకారంగా అర్జునుడు మిగిలిన నాలుగు తీర్థాలను దిగి అందులో ఉన్న అప్సరసలకు శాప విమోచనం కలిగించాడు. అటు తర్వాత ఈ ఐదు తీర్థాలకు నారీ తీర్థాలు అనే పేరొచ్చింది. అర్జునుడు అక్కడి నుండి తిరిగి మణిపురానికి వచ్చి చిత్రాంగదతో కాపురం చేశాడు. కాలక్రమాన చిత్రాంగదకు భబ్రువాహనుడు అనే కొడుకు కలిగాడు. ఆ పిల్లవాడిని చిత్రాంగద తండ్రికి వంశోద్ధారకుడుగా ఇచ్చేసి అర్జునుడు అక్కడికి సమీపంలోనే ఉన్న ప్రభాస తీర్థానికి వెళ్ళి అందులో స్నానం చేసి ఆ రాత్రి కొద్దిపాటి వర్షం పడుతుంటే ఒక మర్రి చెట్టు కింద పడుకున్నాడు. అక్కడ అర్జునుడికి గదుడు అనే యాదవుడు తటస్థపడి కృష్ణుడి చెల్లెలైన సుభద్ర అందచందాల గురించి మాట్లాడాడు. సుభద్ర తిలోత్తమను మించిన అందగత్తె అని అర్జునుడు ఇదివరకే విన్నాడు. అతనికి ఇప్పుడు ఆ సుభద్రను చూడాలని, ఆమెను సాధించుకోవాలని ఆలోచన పుట్టింది. ప్రభాస తీర్థానికి ద్వారక ఏమంత దూరం కాదు. అక్కడికి పోతే కృష్ణుడు కనపడతాడు. యాదవులకు యతులంటే చాలా భక్తి. అందుచేత అర్జునుడు యతివేషం వేసుకుని ద్వారకకు వెళ్ళడానికి నిశ్చయించాడు. ఈ లోపల అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ప్రభాస తీర్థం చేరిన వార్త వేగుల ద్వారా ద్వారకకు చేరింది. కృష్ణుడు అతన్ని చూడ్డానికి ప్రభాస తీర్థానికి వచ్చి, ఇదేమిటి అర్జున, ఈ మారువేషం వేసావు దేనికి అని అడిగాడు. అర్జునుడు తన మనసులో ఉన్న కోరికను కృష్ణుడికి చెప్పుకున్నాడు. కృష్ణుడు దాన్ని ఆమోదించి అర్జునుణ్ణి రైవతకాద్రి మీద ఉంచడానికి నిశ్చయించి తన వెంట తీసుకొచ్చాడు. అక్కడ కృష్ణార్జునులు ఆ పగలు రాత్రి కబుర్లతో గడిపారు. సుఖమైన భోజనం చేశారు. నృత్య గాన వినోదాలు అనుభవించారు. మర్నాడు తెల్లవారగానే కృష్ణుడు అర్జునుడికి రైవతకాద్రి మీద అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేసి ద్వారకకు వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకే యాదవులు రైవతకాద్రి మీద ఒక గొప్ప ఉత్సవం జరిపారు. ఆ ఉత్సవం చూడ్డానికి ద్వారక నుంచి వసుదేవుడు, ఉగ్రసేనుడు, అక్రూరుడు, బలరాముడు, కృష్ణుడు, ప్రద్యుమ్నుడు మొదలైన యాదవ కుమారులు, దేవకీదేవి, రేవతి, రుక్మిణి, సత్యభామ, జాంబవతి మొదలైన అంతఃపుర స్త్రీలు, సుభద్ర మొదలుగా గల కన్యలు వచ్చారు. ఆ అందరి మధ్య తిరిగే సుభద్రను చూసి అర్జునుడు ఎంతో ఇష్టపడి కూడా ఏమీ చేయలేక మదనపడ్డాడు. ఉత్సవం ముగియగానే అందరూ ద్వారకకు తిరిగి వెళ్ళిపోయారు. కృష్ణుడి అనుమతితో అర్జునుడు రైవతకాద్రిని విడిచిపెట్టి ద్వారకను ఆని ఉన్న ఒక ఉద్యావన్ ఉద్యానవనానికి చేరాడు. అక్కడికి వ్యాహ్యాళికి వచ్చే బలరాముడు మొదలైన యాదవులు అర్జునుడిని చూసి దొంగయతి అని తెలియక అతనికి నమస్కారాలు చేసి, తమరు ఏ ఏ పుణ్యతీర్థాలు చూశారు, ఏ ఏ పుణ్యక్షేత్రాలకు వెళ్ళారు, ఇక్కడ ఎంతకాలం ఉంటారు అని భక్తితో అడిగారు.
అర్జునుడు వారికి తగిన జవాబులిచ్చి, చాతుర్మాస్యం ఇక్కడనే జరుపుదాం అనుకుంటున్నాను అన్నాడు. చాతుర్మాస్యం అంటే ఆషాఢ శుక్లపక్షం నుంచి కార్తీక శుక్లపక్షం దాకా నాలుగు నెలలు జరిపే నిష్ఠ. ఈ మాట విని బలరాముడు చాలా సంతోషించి తన వెంట ఉన్న కృష్ణుడితో, ఈ యతికి సుభద్ర ఇంటి సమీపంలో ఉన్న పొదరింట్లో వసతి ఏర్పాటు చేద్దాం, ఏమంటావు అన్నాడు. ఈ యతి చూడబోతే అందగాళ్లాగా ఉన్నాడు, మన సుభద్ర కూడా సౌందర్యవతి, అందుచేత చివరికి ఎలా పరిణమిస్తుందో అని నాకు భయం అన్నాడు కృష్ణుడు. ఇలా అందరినీ సంశయించడం తగదు, ఈ యతికి సుభద్ర మందిరమే సరైంది అన్నాడు బలరాముడు. కృష్ణుడు తన అన్న మాట తోసివేయడం భావ్యం కాదు అన్న ధోరణిలో బలవంతాన ఒప్పుకుంటున్నట్లు నటించి అర్జునుడిని సుభద్ర మందిరం ఆవరణలో చేర్చి అతని రహస్యాన్ని రుక్మిణి సత్యభామలకు మాత్రం తెలిపాడు. తర్వాత సుభద్రతో, అమ్మా, యతిని నీ తోటలో విడిది చేయించాం. నువ్వు నీ చెలికత్తెలు అతను చెప్పినట్లు వింటూ అతనికి కావలసిన ఉపచారాలన్నీ చేయాలి. అతని భోజనం, స్నానం విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకు. యతిసేవ చేసి యాదవకన్యలు ఎన్నో శుభాలు పొందారు అన్నాడు. కృష్ణుడు చెప్పినట్టుగానే సుభద్ర అర్జునుడికి సమస్త ఉపచారాలు లోటు లేకుండా చేస్తూ వచ్చింది. సుభద్ర అందం చూసి అర్జునుడు మోహపరవశుడు కావడమే కాక ద్రౌపది చక్కదనాన్ని కూడా పూర్తిగా మర్చిపోయాడు. అతని తీర్థయాత్రల గడువు ఎప్పుడో దాటిపోయింది. కానీ ఇంద్రప్రస్థానికి తిరిగిపోవాలి అన్న ఆలోచన అతనికి ఏమాత్రం లేదు. అర్జునుడి స్థితి ఇలా ఉంటే సుభద్ర కూడా అర్జునుడి కోసమే కలవరిస్తోంది. ఆమెకు అర్జునుడి కంటే గొప్ప భావం కలిగించిన వాడు గదుడు అనే యాదవుడే. ఆమెకు అర్జునుడంటే గొప్ప భావం కలిగించిన వాడు గదుడు అనే యాదవుడు. అదీకాక కృష్ణుడు అర్జునుని పది మందిలోనూ మెచ్చుకోగా ఆమె విన్నది. యాదవులు తమ పిల్లలను దీవించేటప్పుడు అర్జునుడంత విల్కాడివికా అని అనడం ఆమెకు తెలుసు. వీటన్నింటి మూలంగా సుభద్ర మనసులో అర్జునుడు బాగా స్థిరపడ్డాడు. అందుచేత ఎవరైనా కురుజాంగల దేశాల నుండి వచ్చినప్పుడు ఆమె అర్జునుడి వార్తలు అడిగి తెలుసుకునేది. అతని వర్ణనలు ఎంతో శ్రద్ధగా వినేది. ఒకనాడు అర్జునుడు ఒంటరిగా ఉన్నప్పుడు సుభద్ర అతని సపర్యలన్నీ ముగించి, మీరు ఏ దేశాలు చూశారు? మీకు ఇంద్రప్రస్థం తెలుసా? మా మేనత్త కుంతీదేవి క్షేమంగా ఉందా? ధర్మరాజు మొదలైన వారు కులాసాగా ఉన్నారా? పెద్ద కళ్ళు పొడుగాటి చేతులు కదా కల అర్జునుడు మీకు తెలుసా? అతను మహాశూరుడు, పరాక్రమవంతుడు అన్నది. దానికి అర్జునుడు, ఇంద్రప్రస్థంలో కుంతి, పాండవులు, ద్రౌపది సుఖంగా ఉన్నారు. వారికి తెలియకుండా అర్జునుడు యతివేషం వేసుకుని ద్వారకలో సుభద్ర ఎదుట ఉన్నాడు. నేనే అర్జునుణ్ణి. నీకు నా పైగల ప్రేమ కంటే నాకు నీపై ఎన్నో రెట్లు ప్రేమ ఉంది. ఒక మంచి రోజున నేను నిన్ను పెళ్ళాడి వైభవంగా ఉంటాను అన్నాడు. సుభద్ర చాలా సిగ్గుపడిపోయి తల ఎత్తలేదు. అర్జునుడు తన లతాగృహానికి వెళ్ళిపోయాడు.
కృష్ణుడు అర్జునుని సేవలకు రుక్మిణిని నియోగించాడు. అర్జునుడిని ప్రత్యక్షంగా చూసింది మొదలు సుభద్ర నిద్రాహారాలు మానేసింది. దేవకీదేవి తన కూతురి అవస్థ గ్రహించి, ఎందుకు కుమిలిపోతావే పిచ్చిదానా, నీ విషయం మగవాళ్లతో చెప్పి నీ కోరిక తీరేటట్టు చూస్తాను అని మాట ఇచ్చింది. ఆమె సుభద్ర విషయం తన భర్త అయిన వసుదేవుడికి చెప్పింది. ఆయన ఆ సంగతి ఉగ్రసేనుడికి, అక్రూరుడికి, మరికొందరు హితులకు చెప్పి కృష్ణుడి అనుమతితో బలరాముడికి తెలియకుండా పది రోజుల అనంతరం సుభద్ర అర్జునుల వివాహానికి ముహూర్తం నిశ్చయించాడు. అందుకోసం అంతర్ద్వీపంలో పన్నెండు రోజుల పాటు ఉత్సవం జరపాలని చాటింపు వేయించాడు. ఈ అంతర్ద్వీపం పది యోజనాల నిడివి కలది. ఈ ఉత్సవం కోసం ద్వారక నుంచి ఆబాలగోపాలము ఆ ద్వీపానికి వెళ్లారు. తన వివాహానికి కృష్ణుడు కూడా దగ్గర ఉండాలి అనే ఉద్దేశంతో అర్జునుడు సుభద్రను పులిగు పురిగొల్పి కృష్ణుణ్ణి అడిగించాడు. ఆమె కృష్ణుడితో, అన్నా, నువ్వు కూడా అంతర్ద్వీపానికి పోతే యతిసేవ సాగదు, అందుచేత నువ్వు ఉండిపో అంది. దానికి కృష్ణుడు, ఈ సమయంలో యతిసేవకు నువ్వు తప్ప ఇంకెవరు పనికిరారు అని తాను కూడా అంతర్ద్వీపానికి వెళ్ళిపోయాడు. సుభద్ర వివాహం. ద్వారకలో వారందరూ అంతర్ద్వీపంలో మహోత్సవం చూడబోవడం వల్ల అర్జునుడు సుభద్రను నిరాటంకంగా పెళ్లాడడానికి అవకాశం దొరికింది. అందుకని అర్జునుడు తనకు సేవలు చేస్తున్న సుభద్రతో తండ్రి గాని అన్నగాని కన్యాదానం చేయగా అగ్నిసాక్షికంగా జరిగేదే వివాహం. కానీ మనం అలా పెళ్లాడడానికి ఇప్పుడు అవకాశం లేదు. అయితే గాంధర్వ వివాహం చేసుకోవచ్చు, అది క్షత్రియ ధర్మమే. అందుచేత మనం గాంధర్వ వివాహం చేసుకోవడం గురించి నీ ఉద్దేశం ఏమిటి అన్నాడు. దీనికి సుభద్ర జవాబు చెప్పక తన అన్న అయిన కృష్ణుని తలుచుకుంటూ కంటతడి పెట్టింది. అర్జునుడి కోరిక తీరేటట్టు కనపడలేదు. అతను ఇంద్రుణ్ణి స్మరించాడు. దాని ఫలితంగా ఆ రాత్రి ఇంద్రుడు తన భార్య అయిన శచీదేవిని, అరుంధతిని, నారదుణ్ణి, వశిష్ఠుణ్ణి, మరికొందరు దేవఋషులను, అప్సరసలను వెంటపెట్టుకుని అర్జునుడున్న చోటికొచ్చాడు. అదే సమయానికి కృష్ణుడు అంతర్ద్వీపంలో బలరాముడు మొదలైన వాళ్లు నిద్రలో ఉండగా అక్రూరుణ్ణి, సాత్యకిని, గదుణ్ణి వెంటపెట్టుకుని అక్కడికి చేరాడు. అతని వెంట దేవకీదేవి, రుక్మిణి కూడా వచ్చారు. ఇంద్రుడు కృష్ణుణ్ణి కుశల ప్రశ్నలు చేసి, నా కొడుకైన అర్జునుడికి నీ చెల్లెలైన సుభద్రనిచ్చి వివాహం చేయాల్సింది అని లాంఛనంగా అడిగాడు. అంతకన్నా మాకు కావాల్సిందేమిటి అన్నారు యాదవులు. కృష్ణుడు ఇంద్రుడికి తన సమ్మతి తెలిపాడు. ఇంద్రుడు అర్జునుడి చేత మంగళస్నానం చేయించి దివ్యమైన పూలదండలతోనూ బట్టలతోనూ ఆభరణాలతోనూ అలంకరించి వివాహ మంటపానికి తెచ్చాడు. ఈలోపుగా అరుంధతి, శచి, దేవకి, రుక్మిణి కూడా సుభద్రకు స్నానం చేయించి వెలలేని ఆభరణాలతో అలంకరించి తెచ్చి అర్జునుడి పక్కన కూర్చోబెట్టారు. దిక్పాలకుల సమక్షంలో నారద వశిష్ఠాదులు సదస్యులుగా సుభద్ర అర్జునుల వివాహం శాస్త్రోక్తంగా జరిగింది. దేవతలు తమ లోకానికి వెళ్ళిపోయారు. యాదవులు అంతర్ద్వీపానికి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు కృష్ణుడు అర్జునుడితో, అర్జున, నువ్విక్కడ ఇరవై రెండు రోజులుండు, తర్వాత ఈ రథం ఎక్కి సుభద్రతో సహా ఇంద్రప్రస్థానికి తిరిగి వెళ్ళిపో అంటూ సైన్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలాహకాలు అనే నాలుగు గుర్రాలు కల రథాన్ని చూపాడు. కృష్ణుడు చెప్పినట్టే అర్జునుడు ఇరవై రెండు రోజులు ద్వారకలో గడిపి, నా చాతుర్మాస్య వ్రతం ముగిసింది, బ్రాహ్మణ సమారాధన చేస్తాను, ఏర్పాట్లు చేయించు అని సుభద్రతో అన్నాడు. ఆ తతంగం ముగిసింది. కృష్ణుడి రథాన్ని ఆయుధాలతో సహా సిద్ధం చేయించమని అర్జునుడు సుభద్రను అడిగాడు. ఆమె అలాగే చేసింది. అర్జునుడు సుభద్రను ఆమె చెలికత్తెలను రథంలో ఎక్కించుకుని అతి వేగంగా ఇంద్రప్రస్థం వెళ్లే మార్గాన బయలుదేరాడు. ఇది యాదవుల కంట పడింది. ఇదేమిటి, ఈయన సుభద్రను అపహరించుకుపోతున్నాడు, అడ్డుపడి సుభద్రను విడిపించండి అంటూ కొందరు యాదవశూరులు అర్జునుడిపై బాణాలు వేస్తూ వెంటబడ్డారు. అర్జునుడు వారిని తన బాణాలతో కొట్టి తప్పించుకుని రథాన్ని రైవతకాద్రి దాటించాడు. ఈ వార్త అంతర్ద్వీపం చేరింది. అర్జునుడే సుభద్రను ఎత్తుకుపోతున్నాడని తేలిపోయింది. అక్కడ ఉన్న యాదవ వీరులు అర్జునుడి వెనక సేనను పంపి అతన్ని ఓడించి సుభద్రను తీసుకొద్దామనుకున్నారు. బలరాముడు వారిని వారించి కృష్ణుడితో, అర్జునుడు ఎంత ద్రోహం చేశాడో చూశావా? నువ్వేమీ మాట్లాడవే? ఈ అవమానం కన్నా చావు మేలు. నువ్వు సరేనంటే నేను వెళ్ళి భూమి మీద కౌరవంశం లేకుండా చేసి వస్తాను అని కటువుగా మాట్లాడాడు. ఆ మాటకు కృష్ణుడు బలరాముడితో, అర్జునుడు మనకిప్పుడు చేసిన మహాపచారం ఏమిటి? మనం సుభద్రకు అంతకన్నా మంచి భర్తను ఎక్కడి నుంచి తెస్తాం? రాక్షస వివాహం ధర్మ విరుద్ధం కాదు కదా. మీరంతా వెళ్ళి అతని యుద్ధంలో ఓడిస్తారా? అది ఇంద్రుడికి కూడా సాధ్యం కాదు. యుద్ధం చేసి అర్జునుడి చేతిలో ఓడి అపకీర్తి తెచ్చుకోవడము, అతనితో రాజీపడి మంచిగా సంబంధం కలుపుకోవడం ఆలోచించండి. రెండో పద్ధతి అన్ని విధాలా మేలు అని చెప్పాడు. కృష్ణుడి సలహాను యాదవులందరూ మెచ్చుకున్నారు. అర్జునుడు సుభద్రతో సహా ఇంద్రప్రస్థం చేరి తల్లికి అన్నలకు నమస్కరించి ద్రౌపది అంతఃపురానికి వెళ్ళాడు. ద్రౌపది అతని చూసి, సుభద్రతో ద్వారకలోనే ఉండక ఇక్కడికెందుకు వచ్చావు? అసలే రాజులు నూతన ప్రియులు, అదిగాక ఎంత దృఢమైన బంధాలైనా పాతబడితే తెగిపోతాయి, ప్రేమలు చిరకాలం ఉండవు అని ఈర్ష్యగా మాట్లాడింది. ఆమెను అర్జునుడు తగిన విధంగా ఓదార్చాడు. అర్జునుడి సైగ గ్రహించి సుభద్ర కుంతీదేవికి ద్రౌపదికి నమస్కారం చేసింది. ద్రౌపది ఆమెను ఆపేక్షగా కౌగిలించుకుని ఆశీర్వదించింది. ఇంద్రప్రస్థంలో అందరూ సుఖంగా ఉండగా కృష్ణుడు బలరాముణ్ణి, అక్రూరుణ్ణి, ఉద్ధవుణ్ణి, సాత్యకి, కృతవర్మ, సాంబుడు, ప్రద్యుమ్నుడు మొదలుగా గల యాదవ ప్రముఖులను వెంటపెట్టుకుని సుభద్రకు సారె తెచ్చాడు. ఈ సంగతి తెలియగానే ధర్మరాజు తన నలుగురు తమ్ములను ఎదురు పంపాడు.
యాదవులు వైభవంగా ఇంద్రప్రస్థ నగరం ప్రవేశించారు. యాదవులు తెచ్చిన వేలాది ఏనుగులను, రథాలను, గుర్రాలను, పాడి ఆవులను, కనకాభరణాలను స్వీకరించి వచ్చిన వారందరికీ ఎదురు కానుకలిచ్చి వారిని కొంతకాలం అతిథులుగా ఉంచుకున్నాడు ధర్మరాజు. తర్వాత కృష్ణుడు తప్ప మిగిలిన యాదవులందరూ ద్వారకకు తిరిగి వెళ్ళిపోయారు. కాలక్రమాన సుభద్రకు అర్జునుడి వల్ల ఒక కొడుకు కలిగాడు. అతనికి అభిమన్యుడు అని పేరు పెట్టారు. అభిమన్యుడు అంటే భయం లేనివాడని, కోపం కలవాడని అర్థం. ద్రౌపది పాండవులు ఐదుగురికి ఐదుగురు కొడుకులని కన్నది. ప్రతివింధ్యుడు, సుతసోముడు, శృతసోముడు, శతానీకుడు, శృతసేనుడు అని ఉపపాండవుల పేర్లు. వీరందరికీ అర్జునుడే ధనుర్విద్య నేర్పాడు. విలువిద్యలో అర్జునుడంతవాడు అనిపించుకున్నవాడు అభిమన్యుడు. కృష్ణుడు ఇంద్రప్రస్థంలో ఉండగా ఒక భయంకరమైన వేసవి వచ్చింది. అరణ్యాలు అంటుకుని వాటి మీదుగా వేడి గాడ్పులు వీచాయి. నదులు ఎండిపోయాయి. పడమటి వడగాలికి ప్రాణికోటి తల్లడిల్లిపోయింది. ఆ వేసవిలో అర్జునుడు కృష్ణుడితో, ఈ వేసవి దుర్భరంగా ఉంది. ఈ సమయంలో యమునా తీరాన గల పర్వత అరణ్యాలలో వేటాడుతూ ఇళ్లు కట్టుకుని చల్లగా కాలక్షేపం చేస్తే ఎంతో సుఖంగా ఉంటుంది అన్నాడు. కృష్ణుడు నిజమేనన్నాడు. కృష్ణార్జునులు, కొందరు స్నేహితులు, పరివారము బయలుదేరి చల్లని అరణ్య ప్రాంతంలో విడిసి అక్కడ సుఖంగా సంచరించసాగారు. ఒకనాడు వాళ్ళు ఖాండవవన సమీపంలో చందనపు చెట్ల కొమ్మల నీడన పొదరిళ్లలో కూర్చుని సుఖంగా భోజనాలు చేశారు. కృష్ణార్జునుల వెంట ద్రౌపది, సుభద్రలు కూడా ఉన్నారు. అందరూ శరీరాలకు చందనం పూసుకుని పూలమాలలు ధరించి ఉన్నారు. అందరూ కథలు కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ సమయంలో ఒక ముసలి బ్రాహ్మణుడు వారి వద్దకు వచ్చాడు. అతను చాలా ఎత్తుగా ఉన్నాడు. అతని శరీరం కాంతివంతంగా ఉంది. నారబట్టలు కట్టి జడలు ధరించి ఉన్నాడు. అతని మీసాలు గోరోజన వర్ణంగా ఉన్నాయి. అతను వారితో, అయ్యా, నేను భోజన ప్రియుణ్ణి, మంచి జీర్ణశక్తి కలవాణ్ణి. నాకు ఇష్టమైన ఆహారం మీరు పెట్టినట్లయితే తింటాను, తిని తృప్తి చెందుతాను అన్నాడు. ఆ మాటలకు కృష్ణార్జునులు, బ్రాహ్మణుడా, నీకు ఎలాంటి ఆహారం కావాలో కోరుకో అన్నారు. నేను అగ్నిహోత్రుణ్ణి, నాకు వేరే ఆహారం అవసరం లేదు. ఈ ఖాండవనాన్ని భక్షించాలని నా కోరిక. ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ ఇంద్రుడు ధారాపాతంగా వర్షం కురిపించి నా ప్రయత్నాలకు విఘ్నం కలిగిస్తూ వస్తున్నాడు. తక్షకుడు మొదలైన సర్పాల సహాయంతో ఇంద్రుడు ఈ వనాన్ని ఎల్లప్పుడూ కాపాడుతున్నాడు. మీ వంటి మహాశూరులు సహాయపడితే గాని నా ప్రయత్నం ఫలించదు. అందుచేత మీరు సహాయపడండి అని ఆ బ్రాహ్మణుడు అన్నాడు. అగ్నిహోత్రుడు ఖాండవనాన్ని దహించడానికి అన్నిసార్లు ప్రయత్నించాడంటే దానికి కారణం ఉంది. పూర్వం శ్వేతకి అనే రాజు ఒకడుండేవాడు. అతను విడవకుండా యజ్ఞాలు చేస్తుండేవాడు. ఒకసారి అతను అతి దీర్ఘమైన యాగం ఒకటి చేశాడు. అందులో శ్వేతకి సహాయం చేసిన బ్రాహ్మణులకు పొగమూలాన కంటి జబ్బులొచ్చాయి. శ్వేతకి వారి స్థానంలో ఇతర బ్రాహ్మణులను తెచ్చి యాగం పూర్తి చేశాడు. కానీ శ్వేతకి మరొకసారి యాగం ప్రారంభించదలిస్తే ఎవరూ రామన్నారు. రాజు ఎంత ప్రాధేయపడినా వారు ఒప్పుకోక, నువ్వు చేసే యాగాలకు ఋత్విక్కుగా పనిచేయడం మహాశివుడికి మాత్రమే సాధ్యమవుతుంది అన్నాడు. శ్వేతకి కైలాసానికి వెళ్ళి శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. దేవా, నా యాగానికి యాజకుడిగా ఉండు అని శ్వేతకి శివుణ్ణి ప్రార్థించాడు. యాజకులుగా ఉండే పని బ్రాహ్మణులది, అయినా పన్నెండేళ్ల పాటు అగ్నిని అర్చించావంటే నీ కోరిక తీరుతుంది అంటూ శివుడు అంతర్ధానమైనాడు. శ్వేతకి శివుడు చెప్పిన ప్రకారం పన్నెండేళ్ల పాటు అగ్నికి నేతిలో ఆహుతి పోసి తిరిగి శివుడి వద్దకు వచ్చాడు. శివుడు శ్వేతకితో, యాజకుడు బ్రాహ్మణుడే కావాలని చెప్పాను కదా, అందుచేత నేను పనికిరాను. కానీ నా అంశలో జన్మించిన దుర్వాసుడిని యాజకుడిగా పంపిస్తాను. యజ్ఞానికి అవసరమైన ప్రయత్నాలన్నీ చేసుకో అన్నాడు. శ్వేతకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. శివుడు దుర్వాసుడిని యజ్ఞం చేయించమని పంపాడు. దుర్వాసుడు యజ్ఞం జరిపించి తనకు రావాల్సిన దక్షిణ తీసుకుని వెళ్ళిపోయాడు. చివరికి జరిగింది ఏంటంటే, అగ్నిహోత్రుడికి నెయ్యి తెగ తాగి అజీర్తి రోగం పట్టుకుంది. అతని తేజస్సు క్షీణించింది. అతను బ్రహ్మ వద్దకు వెళ్ళి తన అజీర్ణం పోయే మార్గం చెప్పమన్నాడు. బ్రహ్మ అగ్నిని చూసి నవ్వి, అంతులేని నెయ్యి తాగి అజీర్తి తెచ్చుకున్నావు. ఖాండవనాన్ని దహించినట్లయితే నీ వ్యాధి నయమై నీ తేజస్సు నీకు తిరిగి వస్తుంది. ఖాండవనంలో అనేక రకాల ప్రాణులు, ఓషధులు, వనస్పతులు, మహావృక్షాలు ఉన్నాయి. అవి నీ వ్యాధి నివారణ చేస్తాయి అన్నాడు. అగ్ని బ్రహ్మమాట విని ఖాండవనంలో ప్రవేశించి దాన్ని దహించడం మొదలుపెట్టాడు. కానీ వెంటనే ఏనుగు తొండాలంత ధారలతో వానొచ్చింది. ఆ వనంలో ఉండే ఏనుగులు, పాములు కూడా నోళ్లతో నీరు తెచ్చి అగ్నిహోత్రుడి మీద పోశాయి. అతని యత్నం విఫలమైంది. అగ్ని ఖాండవనాన్ని దహించడానికి ఏడుసార్లు ప్రయత్నించాడు. అతని ఏడు ప్రయత్నాలు విఫలమైనాయి. అగ్ని బ్రహ్మ వద్దకు తిరిగిపోయి తాను ఖాండవనాన్ని దహించలేకపోయానని, తన రోగం ఇంకా అలాగే ఉందని తెలిపాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం.